తెలంగాణ అంశానికి వస్తే రెండో జాబితా రిలీజ్ అయింది సార్. 8 మంది పేర్లు కూడా ఖరారయ్యాయి. దీనిలో విచిత్రంగా రంజిత్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, పసునూరి దయాకర్ అండ్ దానం నాగేందర్ పేరు కూడా ఇప్పుడు వినిపిస్తుంది సార్. అంటే భారతీయ జనతా పార్టీలో చాలామంది BRS సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోయారు, అక్కడ టికెట్లు తెచ్చుకున్నారు. ఓవర్ నైట్ వెళ్ళిపోయిన వారికి బీజేపీ టికెట్లు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ అది ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పక్క పార్టీల నుంచి తీసుకుని ఇవ్వాల్సిన
అంటే అది మీరు అన్నట్లు బీజేపీ కోమా అభ్యర్థులు లేరు, ఓట్లున్నాయి ఉన్నాయి కానీ అభ్యర్థులు లేరు.
సార్
బీజేపీకి నాయకత్వ కొరత తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఓట్లు వచ్చేది రాష్ట్రంలో బీజేపీ బాగా ఎదగడం వల్ల కింది స్థాయి నుంచి కాదు. అక్కడ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లోనైనా బీజేపీ తన ఆర్గానిక్ గ్రోత్ను చూపెట్టచ్చు. లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ బలం పెరిగి ఓట్లు రావడం కాదు, అది మోడీ ప్రభావంతో ఓట్లు రావడం. అంటే సంస్థాగతంగా బలం పెరిగో క్షేత్రస్థాయిలో బలం పెరిగి ఓట్లు రావడం కాదు. సో మోడీ ప్రభావంతో మీకు భారతీయ జనతా పార్టీకి హిందుత్వ ప్రభావం కావచ్చు, మోడీ ప్రభావం కావచ్చు, జాతీయ రాజకీయాల ప్రభావంతో పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు వస్తాయి.
సార్
అందువల్ల అభ్యర్థులు ఛాలెంజింగ్గా ఉన్నమాట నిజం. అందుకే వేరే పార్టీల నుంచి బలమైన అభ్యర్థుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో సొంత అభ్యర్థులను సొంత శిబిరంలో పెరిగి వచ్చిన వారిని వదిలేస్తున్నారు. వారిలో తీవ్రమైన అసంతృప్తి కూడా ఉంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు సునీత మహేందర్ రెడ్డి వాస్తవంగా చేవెళ్లలో పోటీ చేసడం కొరకే మా కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ BRS నుంచి ఆకర్షించింది. కానీ చేవెళ్ళకి వచ్చే వరకు మరో అభ్యర్థి రంజిత్ రెడ్డి, ఆర్థికంగా చాలా బలమైన వ్యక్తి, సో అందువల్ల వనరులు ఉన్న వ్యక్తి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలో లేదు. కాంగ్రెస్ పార్టీకి దేశమంతా పోటీ చేయడానికి వనరులు లేవు. రాష్ట్రాల్లో కూడా మీకు తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో మాత్రమే సొంతగా అధికారంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్ చాలా చిన్న రాష్ట్రం, సో ఆడ వనరులు ఎక్కడ ఆపిల్స్ దొరకడం కష్టమవుతుంది రోజు రోజుకు. సో అందువల్ల అనివార్యంగా అభ్యర్థులు బలమైన అభ్యర్థులు, అంటే పలుకుబడి కలిగిన అభ్యర్థులు, మంది బలం, ధన బలం, అన్ని బలాలు ఉన్న చిత్రంగా బలాలున్న అభ్యర్థులు పెట్టుకోవాలి. సామాజిక ఈక్వేషన్స్ను కలుపుకోవాలి. అందువల్ల ఇప్పుడు హైదరాబాదు, రంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ సరైన పర్ఫార్మెన్స్ కూడా చూపలే. మీకు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ బలహీనత కనిపించింది. ఇప్పుడు మీరు చెప్పిన నలుగురిలో మూడు హైదరాబాద్ అండ్ అరౌండే. ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి వాస్తవంగా చేవెళ్ళు అనుకున్నారు, ఇప్పుడు మల్కాజ్గిరి అని వార్తలు వస్తున్నాయి. సో అక్కడ చేవెళ్ళలో రంజిత్ రెడ్డి, మీకు సికింద్రాబాద్లో రామ్మోహనో దానం నాగేందరో, యాక్చువల్గా అంజన్ కుమార్ యాదవ్ ఉన్నాడు ఆల్రెడీ, కానీ ఆయన కొడుకు ఇటీవల రాజ్యసభ సీట్ ఇచ్చారు కనుక అంజన్ కుమార్ యాదవ్ కాక మరో అభ్యర్థి అని. సో అందువల్ల ఈ 3 సీట్లు కూడా సిటీ బేస్డ్ సీట్లు మీరు గమనిస్తే. అందువల్ల అక్కడ బయట వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తారు? ఖమ్మంలో వేరే పార్టీ నుంచి ఎవరైనా వస్తారా అని చూస్తలేరు కదా, నల్గొండలో వేరే పార్టీ నుంచి ఎవరైనా వస్తారా అని కూడా ఇంకా చూసినా చూడొచ్చేమో కానీ ఖమ్మంలో చూస్తలేరు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ సిటీ అండ్ అరౌండ్ ఏరియాస్లో ఓట్లు పడలేదు. ఇప్పుడు మహబూబ్ నగర్ వచ్చింది, ఫస్ట్ అందరికన్నా ముందు ప్రకటించారు వంశీచంద్ రెడ్డి. ఎందుకంటే కాంగ్రెస్కు సొంతగానే బలం ఉంది, వేరే పార్టీ నుంచి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు నాగర్ కర్నూలులో కూడా సొంత పార్టీలోనే మల్లు రవి మీకు సంపత్తులు పోటీ పడ్డారు, ఆల్రెడీ మల్లు రవికి వస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా BRS అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను తీసుకొని అక్కడ పోటీ పెట్టింది, కానీ కాంగ్రెస్ సొంత అభ్యర్థులే పెట్టింది. అందువల్ల ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయో, ఒక పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినంత మాత్రాన అంతటా ఫిలప్ కాదు, కొంత గ్యాప్స్ ఉంటాయి. సో ఇక్కడ గ్యాప్స్ ఉన్న చోట ఇతర పార్టీల నాయకుల్ని తీసుకొని వారికి అభ్యర్థి ఇవ్వడం ద్వారా అదనంగా కలిసి వస్తుంది అనేది బహుశా వ్యూహంలా కనబడుతుంది. దాంతోపాటు కొన్ని ఈక్వేషన్స్, ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, అక్కడ ఒక బీసీ అభ్యర్థిని పెట్టడం ద్వారా, ఎందుకంటే బీసీ ఓటర్లు ఓటింగ్ కనుక మీరు చూస్తే, మీరు అసెంబ్లీ ఎన్నికల్లో post poll studies SC ST vote బాగా కాంగ్రెస్కు పోలైంది. మైనారిటీ ఓట్లో ఒక చంక్ అంటే BRS కు కొంత, BRS నుంచి కొంత లాక్కోగలిగింది, మొత్తం లాక్కోలేకపోయింది. సో అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలపడాలి అంటే ముస్లిం ఓటు పూర్తిగా కాంగ్రెస్ వెనకాల కన్సల్టేట్ కావాలి. బహుశా ఇది జరుగుతుంది, ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఏ ప్రయత్నం చేయకపోయినా జరుగుతుంది. ఎందుకంటే BRS దెబ్బతిన్నది, జాతీయ రాజకీయాల్లో బీజేపీకి, రాష్ట్రంలో బీజేపీకి బలమైన పోటీ కాంగ్రెస్సే కనుక మైనారిటీ ఓటు అనివార్యంగా కాంగ్రెస్కి వచ్చేస్తుంది. అందులో ముస్లిం మైనారిటీ ఓటు ఇంకెక్కువగా కాంగ్రెస్ వెనకాల ర్యాలీ అవుతుంది. ఇక మిగిలిందల్లా బీసీ ఓటు. సో ఈ బీసీ ఓటును అట్రాక్ట్ చేయడం అనేది చాలా చాలా కీలకమవుతుంది. అందుకే మీరు చూడండి, దేశంలో కూడా మేము రిజర్వేషన్ల పైన 50% పరిమితి ఎత్తివేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్తోంది. ఎక్కడ రాష్ట్రంలో బీసీ ఓట్లో భారతీయ జనతా పార్టీ కూడా గణనీయంగా తెచ్చుకుంది. అక్కడ వారు బీసీ ముఖ్యమంత్రి అనడమా, బండి సంజయ్, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, ముఖ్యంగా బండి సంజయ్ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడయ్యాక మీకు బీసీ ఓట్లో సిగ్నిఫికెంట్ షిఫ్ట్ బీజేపీకి వచ్చింది. అందువల్ల ఇప్పుడు బీసీ అభ్యర్థుల్ని కూడా రంగంలో దించేటువంటి ప్రయత్నం. అందుకే మీకు పార్టీ అంజన్ కుమార్ యాదవ్ కుటుంబంలో రాజ్యసభ ఇచ్చారు కనుక ఇప్పుడు వేరే పార్టీ నుంచి వచ్చే ఒక బలమైన అభ్యర్థి ఏమైనా ఉంటారా అని ఆలోచించడం మొదలుపెట్టారు. అందువల్ల congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక సొంత పార్టీ అభ్యర్థులు ఉండాలి. కానీ అదనంగా కలిసి వచ్చే అంశాలు మీకు ఆర్థిక వనరులే కావచ్చు, ఆ పార్టీకి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న పరిమితులే కావచ్చు, సామాజిక సమీకరణలే కావచ్చు, ఇలాంటి వివిధ కారణాల రీత్యా బహుశా బయటి వారికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు కనబడుతోంది.